శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో జరుగుతున్న శతావధాన పూరణ శతాంశ పూరణలలో భాగంగా దత్తపదులు మరి ఒక పది. అందరికీ నమస్కారం. ఈ ప్రశ్నలు ఇచ్చిన వారు శ్రీ టి శివకుమార్ గారు. ఒకటి, రాముడు కృష్ణుడు భీముడు సోముడు రామాయణార్థంలో. సంగర భీముడు రాముడు కంగుపరిచ కృష్ణవర్మ ఖరదూషణులన్ రంగారు వంశసోముడు సింగారములల్కుచుండ సీతను కలిసన్. రెండు, నమిత సమత సుమతి కవిత కీచకవధ ఘట్టం. సుమతి ద్రౌపది సౌందర్య శోభగాంచి కవితలల్లుచు కామించె కావరమున అయి కావరముననైన నమిత విక్రముడగున నిలసుతుడు సమత వీడుచు కీచకు సంహరించే. మూడోది, జలజ వనజ ధనుజ మహిజ దుర్యోధనుడు కర్ణుల యొక్క మైత్రి. భువన జయములు చేకూర్చి పుష్టినిడగా సుధను జనియించు వచనాల శోభగనుమ మహిజయమ్ములు ధ్వానముల్ మారు మ్రోగ అంగరాజయ జలజాప్తన జలజాప్తుననుగుసుతుడు మహి సుయోధన కన్నుల మైత్రి ఇద్ది. భువన జయములు చేకూర్చి పుష్టినిత్తు సుధను జనియింపవచనాల శోభగనుమ మహిజయమ్ముల ధ్వానముల్ మారు మ్రోగ అంగరాజయే జలజాప్తునను ననుగుసుతుడు మహి సుయోధన కన్నుల మైత్రి ఇద్ది. నాలుగు, కలహము సహజము మిథునము భరతము సీతాన్వేషణ. సహజమ్మౌ తన బలమున విహగమ్మై నింగినేగే విడి కలహములన్ రహి సీతారామ మిథునమిహ కలియగా రహి సీతారామ మిథునమిహ కలియగా ధీభరతుండు నిటునటు వెతకెన్. ఐదో అంశం, చామంతి బంతి మల్లె మందారం రా అయోధ్యలో రాముని వర్ణన. పలుకు ధవళంపు మల్లెలై పులకరింప చిట్టి చామంతి కాంతుల చేర కనులు చిట్టి చామంతి కాంతులు చేర కనుల బహుళ పూబంతి తోరమై బాహులుండ జనుల హృదయమందారుడా జానకిపతి. ఆరో అంశం, సీత మాత పీత వాత కృష్ణ వర్ణన. పీతాంబరధరుడైనట మాతాగృహ సీమనందు మారాములతో సీతా సీతాధరు సోదరుతో, సీతాధరుడు అంటే నాగలిని ధరించినవాడు బలరాముడు. పీతాంబరధరుడైనట మాతా గృహసీమనందు మారాములతో సీతాధర సోదరుతో వాతాయన సాయి మిగుల వెన్నలు మృంగన్. వాతాయన సాయి, వాతాయనము అంటే పత్రము, ఆకు, వటపత్ర సాయి. ఏడవ అంశం రావణ ధిషణ ధారణ కారణ శ్రీకృష్ణ రాయబారం. చిత్తము రావణతుల్యము మొత్తము తాననుభవింపముడి కారణమై హృత్తామసధారణమున హృత్తామసధారణమున రిత్తగు దిషణయ కనుమని శ్రీకృష్ణుడనెన్. ఎనిమిదవ అంశం చిత్తము విత్తము సత్తువ కుత్తుక నేటి విద్యా వ్యవస్థ. చిత్తము నాంగ్ల మాధ్యమపు చిక్కుల చిక్కెను తల్లిదండ్రికిన్ పొత్తపు భారముల్ సైప పూర్తిగా సత్తువ లేదు బాలకు బాలకున్ విత్తమనంతమై బడికి విస్తృత రీతిని కట్టుటన్న ఆ కుత్తుక పైన కత్తినిడి కోయుట కోయుటయే విధి పాఠశాలలో. తొమ్మిది ధ్యాన ఆవాహన ఆసన నివేదన రుక్మిణీ కళ్యాణ ఘట్టం. మదిలో ధ్యానము చేయుచు హృదయాసనమందు నిల్పి శ్రీకృష్ణునినే ముదిత ముదితయు ఆవాహనతో పదిలముగా పదిలముగా నివేదనమిడే పరిణయ వేళన్. పదవ అంశము మదన వదన సూదన కథన శివకళ్యాణం. అరిసూదనుడౌ శంకరు మరి మరి కథనములు వినుచు మది ప్రేముడితో గిరిజావదనము విరిసెను వరించెను మదనహరిణి వరతపములతో. స్వస్తి. ధన్యవాదాలు.